సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
దానిలో భాగమే జిల్లా కలెక్టర్ శ్రీ KVN Chakradhar Babu IAS గారిని కూడా సగౌరవంగా స్వాగతం పలుకుతున్నారు. అందరికీ ఇల్లు, ప్రతి పేదవాడి కళ యొక్క అనేటువంటి కార్యక్రమం. దానిలో ప్రతి సగటు జీవికి కూడా
చేయగలుగుతా ఉన్నాడు అని చెప్పి సగర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
శాంక్షన్ ఇస్తున్నాము, పట్టాలు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తున్నారు. దీంట్లో మొదటి ఫేజ్ లో మనం శ్రీకారం చుడుతున్నాము. ఇది ఒక 18 మంత్స్ లో పూర్తి చేసి మిగిలిన 12 లక్ష ఇల్లు కూడా మనం నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ లో మొదలుపెట్టి 23.
మొట్టమొదటి ముఖ్యమంత్రిగా మన జగన్మోహన్ రెడ్డి గారు మహిళలందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మా అక్కయ్య చప్పట్ల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు ఇవ్వాలి అందరూ.
పేదవాడి కష్టాన్ని కళ్ళతో.
ఇంత మంచి పర్వదినాన అంతకన్నా గొప్ప కార్యక్రమం ఇక్కడ జరుపుకుంటున్నాం. భగవంతునికి గుళ్ళు ఎలా ఉన్నాయో ప్రజలందరికీ కూడా ఇల్లు అలా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరూ తలపట్టలేనంత పెద్ద కార్యక్రమం, 30 లక్షల మందికి ఇళ్ల పట్టాలు, తర్వాత ఇల్లు. ప్రపంచంలోనే ఎక్కడ ఇంత పెద్ద ఎత్తున హౌసింగ్ కార్యక్రమం ఒక్క సంవత్సరంలో అయితే జరగలేదు. చాలా చోట్ల ఊరు ఊరంతా తరలించబడడం చూసాం. ఇంతవరకు చూస్తే చైనాలో 30 లక్షల మందిని 8 సంవత్సరాల పాటు తరలించారు ఒక ప్రాజెక్ట్ కట్టడం కోసం. మానవ చరిత్రలో అదే హయ్యెస్ట్ ఒక సారిగా ఇల్లులు కట్టడం అనేది జరిగింది. అది కూడా మించిపోయే విధంగా ఒక రాష్ట్రంలోనే ఇన్ని లక్షల మందికి ఇళ్ళలేని పేదలందరికీ ఎంతో అందమైన ఇల్లు కట్టించడం, దానికి కావాల్సిన భూమి ఎంత విలువైందైనా ఈరోజు మనం చూస్తున్నాం. ఒక సెంటు కొనాలన్నా సరే సాధ్యపడిన పరిస్థితుల్లో మహానగరాల్లో, పట్టణాల్లో కూడా ఉచితంగా ఇంటి స్థలాన్ని ఇవ్వడం, తర్వాత ఇల్లు కూడా కట్టించి ఇవ్వడం అనేది నిజంగా మనం అందరం కూడా గర్వించదగ్గ విషయం. ఇటువంటి కార్యక్రమంలో మన జిల్లా వరకు 1,73,000 మందికి ఈరోజు ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తున్నందుకు, దానికి కావాల్సిన భూసేకరణ అంతా కూడా పూర్తి చేసిన రెవెన్యూ శాఖకి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రైవేట్ భూములు కూడా ఎక్వైర్ చేసి అత్యంత తక్కువ సమయంలో ఇంత భూమిని ఎక్విజిషన్ చేసి ఇవ్వగలిగారు. మన జిల్లాలో 2,679 ఎకరాలు ఎక్విజిషన్ జరగడం అనేది చాలా గొప్ప విషయం. మొత్తం 290 కోట్ల రూపాయలు దానికే వెచ్చించడం జరిగింది. ఈ ఇల్లు పట్టాల కోసం లేఅవుట్లన్నీ కూడా చాలా సుందరంగా తయారయ్యాయి. రోడ్లు కానివ్వండి, లెవెలింగ్ కానివ్వండి, అలాగే మొత్తం అన్ని స్టోన్స్ పెట్టి ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా ప్లాట్స్ తయారు చేసి 356 కోట్ల రూపాయలు ఈ లేఅవుట్ డెవలప్మెంట్లకి ఇంత వెచ్చించి ఇంత పెద్ద కార్యక్రమం మన రాష్ట్రంలో జరగడం, అది కూడా ఈ కరోనా సమయంలో ఎక్కడా కూడా ఎకానమీ పరిస్థితి బాగాలేని పరిస్థితుల్లో కూడా ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరగడం అనేది నిజంగా ఆశ్చర్యకరమైన విషయం. వేరే ఏ జిల్లాలోనూ ఎవరూ తలపెట్టలేనంత గొప్ప కార్యక్రమాన్ని చాలా ధైర్యంగా ముందుకు తీసుకువచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. సంవత్సరాల నుంచైనా కళ్ళకంటూ ఉంటారు సొంత ఇల్లు కోసం. ఏ పని చేస్తున్నప్పటికీ కూడా ఏదో ఒక సమయంలో ఇల్లు కట్టుకొని స్థిరపడాలనుకుంటూ ఉంటారు. ఆ సొంత ఇంటి కలని ప్రతి మహిళకి ఈరోజు తీరుస్తున్నందుకు, అలాగే ఇంటిని చూసి ఇల్లాని చూడాలంటారు, అందరికీ మహిళలకే పట్టాలు కూడా ఇస్తున్నారు. ఎవరికి కూడా జెంట్స్ పేరున ఒక్క పట్టా కూడా లేదు. సో మహిళలందరూ కూడా ఈ విషయం మీద ప్రభుత్వానికి అలాగే ముఖ్యమంత్రి గారికి మీరు ఎల్లప్పుడూ కూడా చేదోడు వాదోడుగా ఉంటారని ఆశిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాలన్నిటికీ నెలకి 2 కార్యక్రమాలు జిల్లాలో కూడా అదే స్పీడ్లో జరుగుతూ ఉన్నాయి. అన్ని స్కీమ్లు కూడా ప్రతి అర్హత కలిగిన బెనిఫిషరీకి అందించడానికి మేమందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. సైక్లోన్ వెళ్ళి వచ్చిన వెంటనే మళ్ళా అన్నీ సుందరంగా తయారు చేసుకోగలిగాం. లేఅవుట్లు అన్నీ కూడా పూర్తి స్థాయిలో వర్క్స్ కంప్లీట్ చేయగలిగాము. ఎక్కడ మళ్ళా అటువంటి పరిస్థితి రాకుండా డెవలప్మెంట్ కూడా చేయడానికి గౌరవ మంత్రి గారు మాకు ఎంతో సహకారం అందిస్తూ ఉన్నారు. ఇరిగేషన్ శాఖ మంత్రులు అనిల్ కుమార్ యాదవ్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేయాలి. ప్రాంతంలో ఈ డ్రైన్స్, ఇరిగేషన్ ఛానల్స్ ఇవన్నీ కూడా వైడెన్ చేస్తూ అక్కడ ఉన్న ఎంక్రోచ్మెంట్స్ని కూడా తీసి వాళ్ళకి కూడా ఇల్లు మంచి సదుపాయాలతో కల్పిస్తున్నందుకు జిల్లాలో నెల్లూరు పట్టణం చూసి మిగతా జిల్లాల వాళ్ళు, మిగతా మహానగరాలు కూడా మాకు ఇలాంటి కాలనీలు కావాలి అనేంత సుందరంగా ఈ కాలనీ తీర్చిదిద్దబడింది. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కాకినాడలో ఇలాంటి కాలనీనే ఓపెన్ చేశారు. మన జిల్లాలో కూడా ఇంత పెద్ద ఎత్తున కొన్ని వేల మందికి ఒకే చోట ఇల్లు కట్టిస్తున్నందుకు జిల్లా మంత్రులకు, జిల్లా ప్రజాప్రతినిధులకు, అలాగే ఇంత పనిని చాలా తక్కువ సమయంలో పూర్తి చేసిన ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి, ఇరిగేషన్ కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, సర్వే కానివ్వండి, మున్సిపల్ కార్పొరేషన్స్ కానీ, టిడ్కో కానీ, పంచాయతీరాజు, ఇలా అన్ని శాఖల వారికి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. నాటేలాగా ఆహ్లాదకరమైన వాతావరణంలో మీరు ఇల్లు నిర్మించుకునేలా ప్రభుత్వమే పూర్తి స్థాయిలో ఆర్థిక సహకారాన్ని అందిస్తూ 3 ఆప్షన్స్ కూడా ఇస్తున్నారు. మెటీరియల్ కావాలా, మెటీరియల్తో పాటు లేబర్ కానీ మొత్తం ఖర్చు అంతా కూడా ప్రభుత్వమే భరిస్తూ ప్రభుత్వమే ఇల్లు కట్టి ఇచ్చేలాగా ఈ 3 ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంత పెద్ద ఎత్తున హౌసింగ్ కార్యక్రమం చేపట్టడం వల్ల కూడా ఈ ఎకనామిక్ రిసెషన్ టైంలో మరిన్ని ఉద్యోగాలు కలిగే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి దొరుకుతుంది. కన్స్ట్రక్షన్ సెక్టర్ అంతా కూడా పుంజుకొని దానికి అనుబంధమైన రంగాలు శాండ్ కానీ, మైనింగ్ కానీ, సిమెంట్ కానీ, ఇలాగే కన్స్ట్రక్షన్ మెటీరియల్ తయారు చేసే కంపెనీలు, ఇలా అన్ని రంగాల్లోనూ పురోగతి సాధించి ఎకానమీ డెవలప్ అవుతూ మన జిల్లా ఓవరాల్గా డెవలప్ అవడానికి కూడా ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు చేపడుతున్నందుకు, వీటిలో క్వాలిటీ పరంగా ఈ కన్స్ట్రక్షన్స్ అన్నీ రావాలి అంటే మీరందరూ ప్రతి ఒక్కరూ కూడా వ్యక్తిగతంగా బాధ్యత తీసుకోవాలి. దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించుకోవాల్సిందిగాను, అలాగే లోకల్గా ఉన్న వాలంటీర్స్ని, ఇంజనీరింగ్ సిబ్బంది, ఇంజనీరింగ్ అసిస్టెంట్ ప్రతి గ్రామంలోనూ ఉన్నారు, ప్రతి వార్డులోనూ ఉన్నారు. వారందరూ కూడా ఎంతో క్వాలిఫైడ్ ఇంజనీర్స్, మొత్తం ఎగ్జామ్ పాస్ అయ్యి వచ్చిన వాళ్ళు, వారందరికీ ఇప్పుడు పెద్ద ఎత్తున ఈ పని ఇవ్వడం జరుగుతుంది. దగ్గరుండి మీరు నాణ్యతాపరమైన ఇల్లు కట్టించుకుంటారని, త్వరలోనే ఈ ఇళ్ళన్నీ కూడా పూర్తయి ఈ నగరం అంతా కూడా మరింత అభివృద్ధి చెంది దేశంలోనే మంచి నగరాల్లో నెల్లూరు పట్టణం కూడా ఒక సమున్నత స్థాయిలో ఉంటుందని పాత నెల్లూరు నగర కమిషనర్గా కూడా నేను వ్యక్తిగతంగా ఆశిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి క్రిస్మస్ మరియు ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
పండగ రోజు ఎంతో సుదినమైనటువంటి రోజు. ఇళ్ల పట్టాలని మరియు ఇంటి నిర్మాణానికి పునాది జరుగుతుంది, పూజా కార్యక్రమం జరుగుతుంది. గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. పేదలందరికీ ఇళ్ల పట్టాలను ఇచ్చి ఇంటి నిర్మాణం చేయాలా, మహిళలందరినీ కష్టపెట్టకూడదు అని చెప్పారు. అలాగే ఈరోజు పండగ రోజు సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు మహిళలందరికీ ఇళ్ల పట్టాలను పంపిణీ చేస్తున్నారు. మహిళల పేరు మీదే ఇంటి పట్టాను నిర్మించి మహిళల కాళ్ళ మీద నిలబడేదానికి ఎంతో సహాయపడుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదములు. వేదిక పైన ఉన్నటువంటి సార్లకి నా ధన్యవాదములు. ఈ అవకాశం ఇచ్చిన సార్లకి నా నమస్కారములు. అందువల్ల ఈరోజు నా పేరు మీద ఇల్లు పట్టాని పంపిణీ చేస్తున్న సార్లకి ఎంతో సంతోషంగా నేను ధన్యపూర్వకంగా నమస్కారములు చెప్పుకుంటున్నాను. నుంచి నాకు ఇల్లే లేకుండా బాడిగలలో ఉంటూ బాడుగ కట్టుకోలేక ఎంతో అవస్థలు పడుతూ ఉన్నాను.
ఇందాక కలెక్టర్ గారు చెప్పినట్టుగా ప్రపంచ చరిత్రలో ఒక ప్రభుత్వం 30,70,000 ఇల్లు ఈరోజు పట్టాలిచ్చే కార్యక్రమం నాకు తెలిసి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే సాధ్యం తప్ప ఈ ప్రపంచంలో ఇట్లాంటి ఒక చరిత్రాత్మకమైన ఘటన ఎక్కడా జరిగింది లేదు. అది కూడా ఈరోజు ముక్కోటి పండుగ పర్వదినం, క్రిస్మస్ పండుగ సందర్భంగా మీ అందరికీ కూడా పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, పండుగ రోజున ఈ రాష్ట్రంలో మరో పండుగ ఈరోజు పేదలందరికీ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఈరోజు ముఖ్యమంత్రి గారు చేపట్టారు. ఆయన నిండు నూరేళ్లు బాగుండాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఎన్నెన్నో మాట్లాడుతున్న వీళ్ళు ఒకటి అడుగుతున్నాం, 5 సంవత్సరాలలో మీరు ఎన్ని ఇల్లు ఇచ్చారంటే కేవలం 2,60,000 ఇల్లు మాత్రమే కట్టడం మొదలుపెట్టారు. పూర్తి ఎన్ని చేశారంటే మాత్రం ఒక్క ఇల్లు కూడా పూర్తి చేయని సంఘటన. కానీ ఈరోజు దాదాపు రాష్ట్రంలో 30 లక్షల ఇల్లు. ఈరోజు ఇక్కడ మహిళా తల్లులందరినీ అడుగుతా ఉన్నా, ఎవరైనా మీ దగ్గరికి వచ్చి మీరు ఏ పార్టీకి ఓటేశారని కానీ లేక వేరే మీకు ఇది ఉందని చూశారని అడుగుతా ఉన్నా, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, పార్టీ చూడం అని చెప్పి ప్రతి ఒక్కరికి ఇల్లు ఇవ్వాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారి సందేశం ప్రకారం ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఇల్లు ఇవ్వడం జరిగింది. కొంతమందికి స్థలాలు రాలేదనుకున్న వాళ్ళు కూడా మీరు అప్లై చేసుకోండి, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఇళ్ల స్థలం కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నాం అమ్మ. ఈరోజు రాజకీయాలకు సంబంధం లేకుండా, రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా, జన్మభూమి కమిటీ లాంటి ప్రమేయం లేకుండా ఒక సెక్రటేరియట్ వ్యవస్థ పెట్టి వాలంటీర్ నేరుగా మీ దగ్గరకు వచ్చి మీకు ఇళ్ల స్థలం ఉందా, ఏదైతే మీరు అర్హులా అని రాసుకొని ఈ రోజు ఇళ్ల స్థలం ఇచ్చే కార్యక్రమం ఈ రాష్ట్రంలో జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేశారా, తెలుగుదేశానికి ఓటేశారని చూడలే. ఎన్నికలు అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే పేదలు ఉన్నారో, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇళ్ల స్థలం ఇవ్వాలని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టారు. కొంతమంది చెప్పారు ఇంకా ఇవ్వలేదని. వాస్తవానికి 8వ తారీఖు రాజశేఖర రెడ్డి గారి జయంతి రోజు ఇవ్వాలనుకున్నారు. కొంతమంది వెళ్ళి కోర్టుకు వేయించాడు తెలుగుదేశం పార్టీ. సరే కోర్టుకు వెళ్ళారు కదా, ఏమన్నా అవుతుందేమో అనుకున్నాం. ఆగస్టు 15 అయింది. తర్వాత మళ్ళీ పండుగ అనుకున్నాం. సరే ఇంకా తెగేది లేదు, సరే అయ్యేంతవరకు పక్కన పెట్టి కొరవలందరికన్నా ఇల్లు ఇద్దామని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు ముందుకు వెళ్ళటం జరిగింది. అదే కాకుండా మొదటి విడత కింద దాదాపు 15,70,000 మందికి ఇళ్ళ కట్టించే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. అది కూడా ఇందా జగనన్న చెప్పినట్టు మీరు కట్టుకోవాలన్న ఇబ్బంది లేదు, లేదా ప్రభుత్వానికి కట్టించి మాకు ఇవ్వమని చెప్పినా కూడా అభ్యంతరం లేదు. ఆ అవకాశం మీకే ఇస్తే ముఖ్యమంత్రి నాకు తెలిసి ఒక జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఈ భారతదేశంలో ఎవరు అని. ఎందుకంటే మీ బిడ్డగా జగనన్న ఈరోజు చేసే కార్యక్రమాలు ఈరోజు అడుగుతా ఉన్నాం. అవి జనవరి 9వ తారీఖున దాదాపు ఈ రాష్ట్రంలో 50 లక్షల మంది తల్లులకి ఇచ్చే కార్యక్రమం కానీ, ఆసరా కానీ, చేయూత ఇచ్చే పట్టా కూడా నేరుగా ఆ మహిళా మత లేదా వాళ్ళు లోన్ పెట్టుకుంటే డబ్బులు ఇచ్చే అవకాశం కూడా కల్పించే ముఖ్యమంత్రి ఈరోజు ముఖ్యంగా మహిళా పక్షపాతికి ఇల్లిస్తున్నాం. నెల్లూరు నగర కార్పొరేషన్లో 55 సంవత్సరాలు మీ అందరికీ కూడా గుర్తుందమ్మా, అనేక సార్లు నేను చెప్పా, ఆ టిడ్కో ఇల్లు వద్దు, అది 3 లక్షల రూపాయలు అదనంగా ఇస్తున్నారు, మోసం చేస్తున్నారు, 20 సంవత్సరాల పాటు కట్టుకోవాలంటే పేదలు అది భారం పడతారని చెప్పి నేను గంటా పలుగా వందల సార్లు చెప్పా.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, ఆ 300 చదరపు అడుగులు మనకి మాఫీ అవుతుంది అని చెప్పి అనేక సార్లు నేను చెప్పా. ఆ ఇల్లు తీసుకోవద్దమ్మా, తీసుకోవద్దమ్మా, అది మోసమమ్మా, అది దోపిడీ అమ్మా అని చెప్పి నేను చాలామంది చెప్తే నా మీద విమర్శలు చేశారు. చాలామంది అనేక రకాల నా మీద నేను ఇది చేశానని అది చేశానని గత 5 సంవత్సరాలు నా మీద రచ్చలు చేశారు. నేను పేదలకు ఇల్లు ఇస్తుంటే ఆపుతున్నానని ఎందెందో మాట్లాడి స్థలం ఇవ్వండి, స్థలం ఇవ్వండి, ఎంతో కొంత స్థలం ఇవ్వండి, వాళ్ళకి ఆస్తి రూపంలో ఉంటుందని చెప్పి నేను అనేక సార్లు గింజుకున్నా, మీ అందరికీ కూడా తెలుసు. సరే కట్టేశారు. దాదాపు 14,000 మంది ఉన్నారు 300 చదరపు అడుగులు నా నియోజకవర్గంలో వచ్చిన వాళ్ళు. ఈరోజు ఒకటి అడుగుతా ఉన్నా, ఈ మాట్లాడే దౌర్భాగ్యులు ఎవరైతే మాట్లాడుతున్నారో, రోజుకొచ్చి చిల్లర రాజకీయాలు మాట్లాడుతున్నారో, ఎట్ట మీరు చెప్పే ఈ 14,000 మందికి జగనన్న చెప్పినట్టు 2,65,000 రూపాయలు అప్పిచ్చి 20 సంవత్సరాల పాటు 7 లక్షల రూపాయలు కట్టుకోమంటామా అని అడుగుతా ఉన్నా. అలా కాకుండా పూర్తిగా ఒక రూపాయికే 14,000 ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గొప్పడా, లేకపోతే 2,65,000 అప్పించిన చంద్రబాబు నాయుడు గొప్పడా అని మిమ్మల్ని అందరూ అడుగుతున్నానమ్మా. మనం తిన్నా తినకపోయినా బ్యాంకుకి కట్టాలా? ఆ బ్యాంకు వాడు ఒక నెల కట్టకపోతే, 2 నెలలు కట్టకపోతే తీసుకొచ్చి మన ఇల్లు వేలం వేస్తాడు. మనం ఒకవేళ 1 లక్ష కడతాం, కట్టిన తర్వాత ఒక 2 నెలలు 3 నెలలు మనం కట్టకపోతే బ్యాంక్ వచ్చి వేలం వేస్తే మాట్లాడుతున్న ఈ నాయకులు వచ్చి మన ఇంటికి వచ్చి బ్యాంక్ వాడితో మాట్లాడి మనకి ఇల్లు ఇప్పిస్తారని అడుగుతా ఉన్నా. ఎవరైనా వస్తారమ్మా? ఎవరు రారు. అట్లాంటి బ్యాంకు వడ్డీ ఉండకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రూపాయికే ఇస్తానని చెప్పి మాట ఇచ్చాడు. ఈ రోజు రూపాయికే ఇచ్చి దాదాపు 14,000 కుటుంబాలకి ఈ రోజు 3 లక్షల రూపాయలు మాఫీ చేసిన జగన్మోహన్ రెడ్డి గారు గొప్పోడు అని అడుగుతా ఉన్నా. మనం చూసా చంద్రబాబు నాయుడు కూడా ఊరికి వేస్తాను. ఈ రోజు ఆ 14,000 ఏదైతే కాగితాలు తీసుకున్నారో గతంలో అమ్మ గుండె మీద చేసుకొని చెప్పమనండి, ఆ కాగితంలో మీకు 2,65,000 అప్పు, నెలకి 3,000 అప్పు అన్నమాట వాస్తవం కాదని అడుగుతా ఉన్నా. 5 సంవత్సరాలు మీ ప్రభుత్వం పెట్టుకొని ఆ రోజు గాడిదలు చేశారని అడుగుతా ఉన్నా అప్పు అని చెప్పి. ఆ రోజు అప్పిచ్చి ఈ రోజు వచ్చి నేను కూడా ఊరికి ఇస్తానని చెప్పి మాట్లాడే మీరు ఇంతకన్నా దౌర్భాగ్యులను ఎక్కడైనా ఉంటారని అడుగుతా ఉన్నానమ్మా. మా నాయకుడు మాట ఇస్తే తప్పడు. 14,000 కుటుంబాలకి ఈరోజు దాదాపు ఒక రూపాయికే మీరు అప్పు కట్టాల్సిన అవసరం లేదని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇంకొక 18,000 మంది ఉన్నారు, 1,800 మంది ఉన్నారు, 365 430 చదరపడుగులు. దానికి సంబంధించి ఇంక ఏదైతే మీరు లక్ష రూపాయలు కట్టాలంటే ఇంకా 50,000 ఉందో అది మాఫీ. ఇంకా 25,000 ఏదైతే 365 365 చదరపడుగులకు ఉందో అది కూడా మాఫీ చేస్తా ఉన్నాడు. అది కూడా ఇంకో 1,800 మందికి తగ్గించిస్తా ఉన్నాడు. మీరు ఆ 3 లక్షల రూపాయలు భక్షణ చేసి లోపల పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ 4,000 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం భరించి మాఫీ చేస్తా ఉంది పేదవాళ్ళకి సంబంధించి. దాదాపు ఈ ఒక్క నియోజకవర్గంలోనే 14,000 కుటుంబాలు ఉన్నాయని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. వాళ్ళు అడిగారు ఇందాక జగన్ చెప్పి ఇద్దాం సార్ అని.
ఏం అర్బన్లో స్థలం లేదు కదా కట్టిద్దామని, నేను లేదు, ఎంతైనా కానీ ఒక ఆస్తి ఇద్దాం. ఒక ఆస్తి ఇస్తే వాళ్ళకంటూ ఈ స్థలం నాది అని ఒక హక్కు ఉంటుంది. అపార్ట్మెంట్లోకి అయితే హక్కు ఉండకపోవచ్చు, అది 5 అంకణాలు 6 అంకణాలు అన్నది కాదు, కానీ వాళ్ళకి ఒక ఆస్తి, ఒక 10 సంవత్సరాల తర్వాత ఇది నా ఇల్లు అనే ఒక ఆస్తి ఉంటుంది సార్, పర్వాలేదు ఇద్దాము అని చెప్పి అనుకున్నాం. మీరు కనీసం అరంకనం జాగా ఇయ్యలేని మీరు మాట్లాడే అర్హత ఉందా అని అడుగుతా ఉన్నానమ్మా. వీళ్ళకి హక్కు మాట్లాడే అర్హత ఉందా అని అడుగుతా ఉన్నానమ్మా. ఎంతమంది స్థలాల కోసం తిరుగుంటారు, కనీసం ఒక అంకణం ఏమి లేకుండా 3 లక్షల రూపాయలు అప్పిచ్చి మాట్లాడిన గతంలో 5 సంవత్సరాల ప్రభుత్వంలో ఉండి మాట్లాడే వీళ్ళకి ఏం హక్కు ఉందమ్మా? ఏం హక్కు ఉందని అడుగుతా ఉన్నా. మా చంద్రబాబు నాయుడు కట్టారు టిడ్కో, మీరు ఇస్తున్నారు, నిజమే, మీరు 3 లక్షలు అప్పు ఇచ్చారు, ఆ 3 లక్షల రూపాయలు రద్దు చేస్తున్నాడు మా ముఖ్యమంత్రి. మీరు భారం వేశారు, ఆ భారాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి, మీ ముఖ్యమంత్రి తొలగిస్తున్నాడని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నా. అమ్మా, ఒక రిజిస్టర్డ్ పట్టా ఈరోజు మీకు ఒక ఆస్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వబోతా ఉన్నారు. అలాగే నెల్లూరు నగరానికి సంబంధించి మనకి 14,000 ఇళ్లలో 7,800 మందికి నెల్లూరు జిల్లాలోనే ఎక్కువ ఇల్లు మనకే వచ్చినాయి. కట్టుబడి ఈ సంవత్సరం మొదలు పెడతాం, వచ్చే సంవత్సరం ఇంకొక 7,000 చేసి 2023వ తారీఖు కల్లా ఈ 15,000 కుటుంబాలకి ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇస్తాం. అలాగే టిడ్కో ఇల్లు గురించి కూడా మరమ్మతులు చేసి కూడా అవి కూడా ఇచ్చేస్తాం. అన్నీ కూడా ఈ సంవత్సరం లోపల ఇచ్చి తీరుతామని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు అడుగుతున్నారు మేము కట్టాం. ఈ రోజు దాదాపు 30,000 మందికి స్థలాలు ఇచ్చే అవకాశం కల్పించిన జగన్ అన్నకి ఆ జన్మంతం రుణపడి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఆశీస్సులు దీవెనలు ఇచ్చి మీ ఓట్లతో నన్ను ఇంత వేడి చేసాం. మీకు ఎప్పుడు మీ ఇంట్లో మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ సేవకుడిగా ఉంటానని చెప్పి తెలియజేస్తున్నానమ్మా. కొంతమంది
కరతాళధ్వనుల మధ్య ఇంటి పట్ట. తర్వాత లబ్ధిదారులు షేక్ అలియాస్. మీరు కూడా ఇలాగే అందుకుంటారు, వాళ్ళని కాస్త ప్రోత్సహించవచ్చు, చప్పట్లు కొట్టచ్చు. తర్వాత నాగమల్లేశ్వరి.
ఓం ఉద్దీప్య
భాగంగా ఈరోజు
ఇంట్లో
అలవాటు కదా.
ఆ వాటర్ టచ్ చేసేసి ఫిబ్రవరి
వాళ్ళు వస్తారు చాలరు.